అన్నయ్య సినిమా కోసం థియేటర్కి వెళ్ళి మరి devara సినిమా చూశారట మోక్షజ్ఞ. మోక్షజ్ఞ మరి ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో హీరోగా మన ముందుకి రాబోతున్న సంగతి తెలిసిందే. ప్రశాంత్ వర్మ హనుమాన్ సినిమాని మన ముందుకు తీసుకొచ్చారు. అంతకుముందు ఆయన అన్స్టాపబుల్తో అయితే బాలకృష్ణకి బాగా క్లోజ్. అందుకే ప్రశాంత్ వర్మ దర్శకత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతోనే బాలకృష్ణ తన కొడుకు లాంచింగ్ని ఆయన చేతిలో పెట్టారు. మోక్షజ్ఞకి ఎన్టీఆర్ అంటే పిచ్చ ఇష్టం. ఆయనలో వన్ పర్సెంట్ ఉన్నా సరే హీరోగా సక్సెస్ అయినట్టేనని ఓపెన్ గానే చెప్తారు. తెర వెనుకన ఉండి మాట్లాడటం కాదు, తెర ముందుకొచ్చి మరి నిర్మోహమాటంగా మాట్లాడడం మోక్షజ్ఞ స్టైల్ యాజ్ యూజువల్ బాలయ్యలాగా. అందుకే నందమూరి బాలకృష్ణ మరి కుటుంబ సమేతంగా అయితే మోక్షజ్ఞతో పాటు devara సినిమాకు వచ్చారట. సో అన్నయ్య సినిమా కోసం థియేటర్ దగ్గర ఎంతో చక్కగా హడావిడి చేశారు. సో మొత్తానికి తన కుటుంబ సభ్యులతో కలిసి devara సినిమాని చూసి extraordinary story line, ultimate performances, ముఖ్యంగా మా అన్నయ్య వన్ అండ్ ఆల్ అదరగొట్టేశారు ఎన్టీఆర్ అంటూ మరి పొగడ్తలు కురిపించారు మోక్షజ్ఞ. ఖచ్చితంగా తెలుగు సినిమా చరిత్రలో ఎన్టీఆర్ అనే పేరు సువర్ణాక్షరాలతో లిఖించాలి అని N T R acting and dance performance moves చూస్తే మతిపోతోంది. నిజంగా ఈ సినిమాలోని పాటలు థియేటర్లో అయితే విజిల్స్ చప్పుళ్లతో మారుమోగిపోయింది. అంతేకాకుండా devara సినిమాలో నాకు ఫైట్స్ చాలా బాగా నచ్చాయి. కొరటాల శివగారితో ఖచ్చితంగా ఫ్యూచర్లో సినిమా చేస్తానంటున్నారు మోక్షజ్ఞ. ఎందుకంటే devara సినిమాలో హీరోని చూపించిన విధానం అందరికీ తెగ నచ్చేసింది. అదే విషయాన్ని ఇప్పుడు ధృవీకరించి మరి కొరటాల శివతో మరి వర్క్ చేయాలని, అలాగే మా అన్న తారక్ సినిమా భారీ బ్లాక్ బస్టర్ అంటూ రివ్యూ ఇచ్చారు బాలయ్య కొడుకు మోక్షజ్ఞ.